సంవత్సరాలు పోరాడి అయోధ్యలో శ్రీ బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ట ఏర్పాటు చేయటంతో ప్రతి దేవాలయంలో పూజలు నిర్వహించి బాల శ్రీరాముని గొప్పతనాన్ని ప్రపంచానికి తెలియపరచాలని కోరారు ఈ కార్యక్రమం ఉత్తరంపేట శ్రీ కోదండరామ స్వామి ఆలయం నుండి దక్షిణంపేట కోదండరామ స్వామి ఆలయం వరకు జై శ్రీరామ నినాదాలతో నిర్వహించారు సందర్భంగా తక్షణం కాదా కోటం రామస్వామి దేవస్థానం బ్రహ్మాండమైనటువంటి వాషింగ్ లైజెన్స్ అందరూ చాలా మంది భక్తులందరూ కలిసి బ్రహ్మాండమైన శోభాయాత్ర జరిగింది

레데이 스위롱 레데이 스리라레이 스위롱 레이스위라레이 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 스위롱 레이스위라 ప్రపంచ దేశంలో ఉన్నటువంటి ప్రతి భారతీయ పౌరుడు కూడా ఎన్నో సంవత్సరాలుగా దాదాపు ఐదు వందల సంవత్సరాలుగా వేచి చూస్తున్నటువంటి అయోధ్య రాముని పుస్తకలు ఉన్నటువంటి ఆ అయోధ్యలో ఆయన ఆలయం నిర్మించాలని దాదాపు పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం నుంచి అనేక ఉద్యమాల రూపంలో యాత్రల రూపంలో ఆలయ ఎప్పుడెప్పుడు మాకు ఆ యొక్క సీతారాముని యొక్క కళ్యాణ మహోత్సవం ఆ బాలరాముని యొక్క ప్రాణ ప్రతిష్ట అయోధ్యలో నిర్మించుకుంటామని చెప్పి దేసి చూస్తున్నటువంటి ఒక గొప్ప రోజు ఈ రోజున అయోధ్యలో ఎన్నో వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ రాముని పుట్టినటువంటి అయోధ్యలో ఈ రోజు ఆ ప్రాణ ప్రతిష్ట విగ్రహం బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్ట ఎంతో రంగరంగ వైభవంగా జరుగుతుంది ఈరోజు భారతీయులందరికీ కూడా ఒక పెద్ద పండుగల వాతావరణంలో ప్రతి రామ మందిరంలో కాకుండా ప్రతి దేవస్థానంలో కూడా ప్రతి హిందువు యొక్క ఇళ్లలో కూడా ఈ యొక్క రోజున శ్రీరాముని యొక్క జపంతో ఆ సీతారామ కళ్యాణ మహోత్సవం ప్రతి ఒక్కరు కూడా ఆ రాముని స్మరించుకుంటూ ఆ భక్త రాములు అందరూ కూడా ఈ రోజున గొప్పగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకుంటా ఉన్నారు అందులో భాగంగా కావల పట్టణంలో ఈ వాసు వనిత లెజెండ్స్ వారి ఆధ్వర్యంలో మన ఉత్తరంపేట ఉన్నటువంటి గోదండరామస్వామి దేవస్థానం వద్ద నుండి మన దక్షిణంపేటలో ఉన్నటువంటి గోదండరామస్వామి విగ్రహం వరకు గొప్ప ఉత్సాహంగా రా శ్రీరాముని యొక్క జై శ్రీరామ్ నినాద తోటి వాళ్ళ యొక్క శ్రీరాముడు సీతాదేవి యొక్క వేష ఆంజనేయుడు వేషధారంతో గొప్పగా ప్రదర్శన నిర్వహిస్తూ ఇంతవరకు కూడా చేరుకోవడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క భారతీయుడు కూడా శ్రీరాముని జపంతో ఆ ఏక పత్రిక ఈ యొక్క కార్యక్రమం జరుగుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం పాల్గొన్నందుకు అప్ప భక్తి శబ్దంతోటి మన వాస్తవి వనిత లేజెంట్స్ ప్రతి ఒక్క మరి ధ్యానంతో ప్రతి ఒక్క భక్తి కార్యక్రమాలు చర్చల చర్చలలో భాగంగా ఈరోజు కూడా శ్రీరాముని యొక్క కార్యక్రమాన్ని ఈ విధంగా చేయటం అనేది చాలా సంతోషంగా ఉంది ఈ కావలి పట్టణంలో కూడా జై శ్రీరామ్ నేతలతో మారుమోగుతూ ప్రతి ఒక్కరిని కూడా శ్రీరాముని చెప్పడంతో పులకరించుకోతున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపరంగా ధన్యవాదాలు తెలియజేస్తూ జయ శ్రీరామ్